నమస్తే, SR7 TV న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్. CPM పార్టీ ఆధ్వర్యంలో వరద నష్ట పరిహారం అందించాలని వినతి పత్రాల అందజేత. ఇటీవల వచ్చిన వరదలకు ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించిన విషయం విదితమే. కానీ అల్లూరి జిల్లా కూనవరం మండలంలో తమ పంచాయతీలకు నష్టపరిహారం అందలేదని గ్రామస్తులు వాపోతున్న పరిస్థితి. ఈ మేరకు మండలంలోని చూచిరేవులగూడెం పంచాయతీలో ఎంపీటీసీ జయసుధ ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శికి మెమొరాండం అందజేశారు. ప్రభుత్వం ప్రకటించిన 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తమకు గోదావరి వరదలకు పనులు లేక ఇబ్బంది పడ్డామని, పంటలు కూడా దెబ్బతిని రైతులు నష్టపోయారని, అందరికీ న్యాయం జరిగేలా చూడాలని అన్నారు. అదేవిధంగా వైస్ ఎంపీపీ కొమరం పెంటయ్య ఆధ్వర్యంలో కూటూరు సచివాలయంలో ధర్నా నిర్వహించి మెమొరాండం అందజేశారు. ముంపు మండలాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ బాధితులే అని అన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి పాయం సీతారామయ్య, సర్పంచ్ బొగ్గా వెంకమ్మ, ఆవుల మురళి, ఉపేంద్ర, మడెం బాబు, జిల్లా కమిటీ సభ్యులు మేకల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీమంతుల వెంకటరమణ కూడా మద్దతు తెలిపారు.
బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. వరద బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. వరద బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. పంట నష్టపరిహారం ఇవ్వాలి. పంటలకు నష్టపరిహారం. తుఫాన్లో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం. తుఫాన్లో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం. తుఫాన్లో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం. బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. వరద బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. వరద బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. పంట నష్టపరిహారం ఇవ్వాలి. పంటలకు నష్టపరిహారం. తుఫాన్లో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం. తుఫాన్లో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం. తుఫాన్లో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం.